డ్రగ్స్కు వ్యతిరేకంగా అవగాహన కల్పించేందుకు డ్రాగ్ ట్రెస్ సంస్థ ఆధ్వర్యంలో గచ్చిబౌలి స్టేడియంలోని 5 కిలోమీటర్ల పరుగు ఘనంగా నిర్వహించారు. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఈ పరుగు కార్యక్రమంలో సుమారు 600 మంది వైద్యులు, వైద్య విద్యార్థులు, అధికారులు, పలువురు పుర ప్రముఖులు పాల్గొన్నారు. రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం డాక్టర్స్ సంస్థ ప్రారంభించిన గ్లిడా యాప్ లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ డ్రగ్స్ వినియోగాన్ని రాష్ట్ర ప్రభుత్వం, అధికారులు ఉక్కుపాదం మోపి అణచివేస్తున్నారన్నారు. యువత భవిష్యత్తుకు ఇది ప్రమాదకరమని అందరూ గుర్తించాలన్నారు. సంస్థ నిర్వహించిన అవగాహన కార్యక్రమం ఎంతో అభినందనీయమైందన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో నిర్వహించి డ్రగ్స్ మహమ్మారిని పారద్రోలాలన్నారు. ప్రజలందరూ దేవుడు ఇచ్చిన జీవితాన్ని సార్థకం చేసుకుని సమాజ హితానికి కృషి చేయాలన్నారు. నేను కూడా ఇటువంటి కార్యక్రమాలకు ఎల్లప్పుడూ సహకరిస్తాను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy collector Padmavathi, narcotic bureau Vadde Naveen Sandilya ఆధ్వర్యంలో నార్కోటిక్స్ బ్యూరో అధికారులు, sports federation vice chairman Kolanu Jagjivan Reddy, ఆసుపత్రుల వైద్యులు అతిథులుగా పాల్గొన్నారు.